హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంది, ఉపయోగపడే టాపిక్ ఉంది. అంటే kisan credit card ద్వారా మనకు 5 లక్షల రుణాన్ని ఎలా పొందాలనేది పూర్తిగా ఈ వీడియోను మీకు అందిస్తాను. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, kisan credit card మీద నేను part 1 video and part 2 video upload చేస్తానని. కాబట్టి ఆల్రెడీ పార్ట్ 1 వీడియోలో kisan credit card అంటే ఏమిటి, దానికి ఎలా పొందాలి, ఎలా అప్లై చేయాలనేది చెప్పాను. ఇప్పుడు పార్ట్ 2 వీడియోలో వచ్చేసరికి మనము లెక్కలతో సహా మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం, అలాగే 3, 4, 5 సంవత్సరాల్లో మన లిమిట్ అనేది కార్డులో ఏ విధంగా బ్యాంక్ వాళ్ళు పెంచుతారనేది లెక్కలో సహా మీకు ఈ వీడియోలో అందిస్తున్నాను. కాబట్టి వీడియో కొద్దిగా లెంత్ అయినా మీకు చాలా ఉపయోగపడే వీడియో ఉంది. కాబట్టి వీడియోని పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో మీ కామెంట్ని తెలియజేయండి. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన మీకు ఏ వీడియో కావాలన్నా, అది కూడా మీకు ఏ టాపిక్ కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించింది వీడియో మీ కొరకు ఫర్దర్గా అప్లోడ్ చేస్తాను.
సో మనకు మొత్తానికి kisan credit card వల్ల 5 సంవత్సరాల్లో మనకు ఎంత లిమిట్ అనేది సంవత్సరం వైజ్గా పెరుగుతామనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో అనేది మీరు లాస్ట్ వరకు చూడండి. సో ఎగ్జాంపుల్ మనకు 2 ఎకరాలకు మాత్రమే చెప్తున్నాను, అది కూడా ఎగ్జాంపుల్ ఇస్తున్నాను 2 ఎకరాలకి. చూడండి, 2 ఎకరాలు ఉన్న ఫార్మర్ ఉన్నారనుకోండి, ఆ 2 ఎకరాలు మొక్కజొన్న 1 ఎకరం సాగు చేశారనుకోండి, అదేవిధంగా వరి 1 ఎకరం సాగు చేశారనుకోండి ఫార్మర్స్. ఆ విధంగా మొక్కజొన్నకి అయ్యే ఖర్చు 11,000 అనుకుందాం, అదేవిధంగా వరికి 22,000 అనుకుందాం. బ్యాంక్ వాళ్ళు కూడా అజంప్షన్ చేసే డబ్బులు అనేది ఇస్తారు. మొత్తం ఒకటేసారి అప్లై చేయగానే మనకు 5 లక్షలు అయితే రాదు. ఫస్ట్ నుంచే లిమిట్ ఫస్ట్ తక్కువ ఇస్తారు, తర్వాత టైం టు టైం పేమెంట్ చేస్తేనే అది లిమిట్ అనేది పెరుగుతూ ఉంటుంది. 5 సంవత్సరాల్లో 5 లక్షల వరకు టైం టు టైం పే చేస్తేనే పెరుగుతుంది. సో కాబట్టి ఇప్పుడు రెండింటికి కల్పంగా 11,000 మొక్కజొన్నకు, 22,000 వరికి, రెండు కల్పంగానే మనకు వచ్చింది 33,000. ఇది వచ్చేసరికి మనం దీనికి ఏ అనుకుందాం, 30,000, 33,000. అలాగే ఇంకొకటి నోట్ ఏంది అంటే ప్రతి సంవత్సరం అనేది 10% అనేది బ్యాంక్ వాళ్ళు కలుపుతూ ఉంటారు మనకు ప్రతి సంవత్సరం. అది ఎందుకంటే 10% అంటే కోతల ఖర్చులకు, తర్వాత ఇంటి అవసరాలకు, ఇతర ఖర్చులకు 10% కలుపుతారు. సో 33,000కు 10% అంటే మనకు 3,300 రూపాయలు అనేది ఎక్స్ట్రాగా ఇందులో యాడ్ చేస్తారు, అది 10% అని. సో అదేవిధంగా మనకు 33,000 ప్లస్ 10% అంటే ఈ 3,300 యాడ్ చేస్తారు. తర్వాత ఇంకొకటి నోట్స్ ఏంది అంటే మొదటి సంవత్సరంలో మనకు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే 10% అన్నాను, అలాగే 20% కూడా కలుపుతారు. ఈ 20% ఏది అంటే పొల నిర్వహణకు, అంటే మనం పంట సాగు చేస్తున్నందుకు మళ్ళీ మొదటి సంవత్సరంలోనే 20% అనేది కలుపుతారు. సో ఇప్పుడు 33,000కు 20% అంటే మనకు 6,600 అనేది యాడ్ చేస్తారు. అంటే 33,000కు 6,600 యాడ్ చేస్తారు. సో ఇప్పుడు ఇది బి అనుకుందాం మనము. 10 శాతానికి బి ఇది 3,300, అదే ఇది 20 శాతానికి 6,600. సో ఏబిసి మొత్తానికి మూడింటిని ఏబిసికి కలపగా 33,000 ప్లస్ 3,300 ప్లస్ 6,600, ఈ మూడింటిని కలపగా మనకు 42,900 రూపాయలు అనేది అయింది. సో ఇప్పుడు మనకు అజంప్షన్ చేసి 2 ఎకరానికి మనకు మొదటి సంవత్సరం బ్యాంక్ నుంచి కార్డులో మనకు 42,900 రూపాయలు అనేది వస్తాయి, అట్లా లెక్క చేస్తారు. సో ఇప్పుడు ఈ 42,900 రూపాయలు అనేది 2 ఎకరానికి మనకు కిసాన్ క్రెడిట్ కార్డులో యాడ్ చేసినామని అనుకుందాం ఇట్లా బ్యాంక్ వాళ్ళు. మరి దీనికి లిమిట్ ఎట్లా పెంచుతున్నా అనేది మరి రెండవ సంవత్సరం ఎంత, మూడవ సంవత్సరం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, 4, 5 కూడా. సో రెండవ సంవత్సరం మనం ఇంతకుముందు ఒకటి సంవత్సరంలో ఎట్లా యాడ్ చేసినాం, 10% 20% కలిపారు. కానీ 10% అన్నిటికీ కలుపుతారు అన్ని సంవత్సరంలో, 20% ఓన్లీ ఫస్ట్ ఇయర్కే కలుపుతారు. సో ఇప్పుడు రెండవ సంవత్సరం మనకు చూసినట్లయితే ఇందులో కూడా 10% కల్పంగా, ఈ 10% ఎందుకు రెండవ సంవత్సరం అంటే ధరలు పెరుగుతాయి కదా ప్రతి సంవత్సరం ధరలు, దానికి ధరలు పెరుగుదలకు అదేవిధంగా రుణాల పెరుగుదల కింద ఈ 10% కలుపుతారు. సో మనకు మొదటి సంవత్సరంలో ఇంత అయింది కదా, ఈ మొదటి సంవత్సరానికి 10% కలిపితే మనకు అడిషనల్గా 4,300 రూపాయలు అనేది అడిషనల్. అయితే 42,900కు 10% అంటే ఎంత అవుతుంది అంటే 4,290 రూపాయలు అవుతుంది. దీనిని ఓవరాల్గా రౌండ్ ఫిగర్ చేస్తే 4,300కు రౌండ్ ఫిగర్ చేశారనమాట. సో ఈ విధంగా మనకు 42,900కు 10% అనగానే 4,300 యాడ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ 42,900కు ఈ 10% 4,300 కలిపినాం. కలిపితే ఎంత అయింది, 47,200 రూపాయలు అనేది అయింది. ఇది మనకు లిమిట్ అనేది మొదటి సంవత్సరంలో తీసుకున్న వాడుకున్న డబ్బులు రీపేమెంట్ అనేది టైంకి కడితే ఇంత అనేది కలుపుతారు. ఇంత ఇది కలిపి ఇంత అనేది లిమిట్ అనేది ఆటోమేటిక్ మన క్రెడిట్ కార్డులో కల్పిస్తారు, అది బ్యాంక్ వాళ్ళు కలుపుతారు.
సో అదేవిధంగా మనకు రెండవ సంవత్సరం అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మూడవ సంవత్సరానికి ఎట్లా చేస్తారంటే సేమ్ ఇంతకుముందు చెప్పినటువంటి ఈ మూడవ సంవత్సరానికి మళ్ళీ 10% కలుపుతారనమాట. 10% దేనికంటే ధరలు పెరుగుదల, తర్వాత రుణం పెరుగుదల కింద అనేది 10% కలుపుతారు. ఆ విధంగా 47,200కి 10% అంటే మనకు సో మనకు రెండవ సంవత్సరంలో ఎంత లిమిట్ పెరిగింది అనుకుందాం, 47,200. దానికి 10%లో కల్పంగా 47,200కు 10% ఎంత అవుతుంది అంటే 4,700 ఎక్స్ట్రా యాడ్ చేస్తారు. అది 10% కలుపుతారు. 10% ఏంటంటే ధరలు పెరుగుదల, రుణాలు పెరుగుదల సాయం కింద కలుపుతారు. ఆ విధంగా రెండు కలపగా మనకు వచ్చింది 51,900 రూపాయలు అనేది. ఇది మూడవ సంవత్సరంగా లిమిట్ అనేది పెరుగుతూ పెరిగి పెరిగి ఇస్తారనమాట. అది కూడా మనం మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం కరెక్ట్ టైంకు పేమెంట్ చేస్తే ఈ విధంగా క్యాల్కులేషన్ చేసి ఇంత లిమిట్ పెంచి ఇస్తారు మూడవ సంవత్సరం. అదేవిధంగా మనకు నాలుగవ సంవత్సరం కూడా సేమ్ 10% కలపండి. అంటే 10% కలుపుతారు. 10% దేనికి? ధరలు పెరుగుదల, రుణాల సాయం పెరుగుదలకు 10% యాడ్ చేస్తారు. సో 51,900 మనకు మూడవ సంవత్సరంలో వచ్చింది కదా, ఆ లిమిట్ బేస్ మీద చేసుకొని 10% కలుపుతారు. 51,900కు 10% మనం కలిపినట్లయితే 5,200 రూపాయలు అనేది ఇందులో యాడ్ చేస్తారు. ఇది 10% కింద. సో 51,900కు 10% మనకు ఎంత, 5,200 కలిపితే మొత్తం ఎంత అయింది, 57,100 రూపాయలు అనేది అయింది. ఇది ఎంత, ఈ లిమిట్ అనేది మనకు 4 సంవత్సరంకు పెరిగిపోతుంది. సో ఇది. సో ఇంకొకటి నోట్స్ ఇక్కడ ఏంది అంటే ఈ సంవత్సరం అంటే 4 సంవత్సరం కానీ 5వ సంవత్సరం కానీ మనకు వ్యవసాయ పరికరాలు కొనుగోలు చేయడానికి 10,000 రూపాయలు అనేది యాడ్ చేస్తారు. అది 5వ సంవత్సరంలో కావచ్చు లేదా 4వ సంవత్సరంలో కావచ్చు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ నేను 4వ సంవత్సరంలో యాడ్ చేసి చూపించాను. సో మనకు వచ్చిన బేసిక్ లిమిట్ ఎంత ఇంక్రీజ్ చేసినాం అనుకుంది, ఈ 4వ సంవత్సరానికి మనకు 57,100 వచ్చింది. దీనికి ఈ 10,000 అదనంగా యాడ్ చేస్తారు. ఇది ఎందుకంటే చెప్పాను వ్యవసాయ పరికరాలు కొనుగోలు చేయడానికి. ఆ పరికరాలు ఏంటంటే కొందరు మనం దుక్కి దున్నడానికి నాగలి, ట్రాక్టర్కు నాగలి కానీ, తర్వాత కలుపు తీయడానికి పరికరాలు కొనుక్కోవడానికి బ్యాంక్ వాళ్ళు ఇది అదనంగా యాడ్ చేస్తారు. సో 57,100 రూపాయలకు 10,000 కలిపితే 67,100 రూపాయలు అయింది మనకు టోటల్ ఓవరాల్గా. సో ఇది 67,100 రూపాయలు అనేది మనకు 4వ సంవత్సరానికి లిమిట్ క్రెడిట్ చేసి ఇస్తారనమాట కిసాన్ క్రెడిట్ కార్డులో. అది కూడా చెప్పాను, లిమిట్ అంటే మనకు పెంచాలి, లిమిట్ అంటే టైం టు టైం పే చేయాలి. సో ఇప్పుడు 4వ సంవత్సరం అయింది. ఇప్పుడు 5వ సంవత్సరాలు కూడా సేమ్ ఐదవ సంవత్సరానికి 10% కల్పంగా, అంటే మనకు 10% మీకు ఫస్టే చెప్పాను, 10% అనేది ప్రతి సంవత్సరం పెంచుతూ ఉంటారు బ్యాంక్ వాళ్ళు. కాబట్టి ఐదవ సంవత్సరం కూడా 10% దేనికి? ధరలు పెరుగుదల, అదేవిధంగా రుణ సాయం పెరుగుదల కింద 10% కలుపుతాం. సో మనకు ఇప్పుడు 57,100 రూపాయలు. మరి ఇంతకుముందు మనకు ఇక్కడ 67 వచ్చింది, మరి ఇక్కడ 57 ఎందుకు వచ్చిందంటే ఈ 67 అనేది ఓన్లీ వ్యవసాయ పనిముట్లు చేయడానికి, పనిముట్లు కొనుగోలు చేయడానికి 10,000 రూపాయలు కలిపారు. కానీ ఈ ఐదవ సంవత్సరంలో మనకు నాలుగవ సంవత్సరంలో ఎంత ఓన్లీ బేసిక్ ఇంక్రిమెంట్ ఎంత 57,100నే వచ్చింది. ఇదే మరి ఐదవ సంవత్సరంలోనే తీసుకోవాలి. మళ్ళీ 67,100 రూపాయలు తీసుకోరాదు. ఎందుకంటే అక్కడ మళ్ళీ పెంచరు, మళ్ళీ ఓన్లీ 10,000 రూపాయలు వ్యవసాయానికి పనిముట్లు కొనుగోలుకి పెంచుతారు. కానీ అది ఐదవ సంవత్సరంలో ఇది 57,100 రూపాయలు దేనికంటే మనకు నాలుగవ సంవత్సరంలో పెంచిన దానికే 10% కల్పంగా, 10% అంటే 57,100కి 10% 5,700 రూపాయలు అనేది ఇందులో యాడ్ చేస్తారు. ఇది 10 శాతానికి. 10% ఎందుకంటే పెరుగుదలకు, ధరలు పెరుగుదల, రుణాలు పెరుగుదలకు. సో 57,100కి తర్వాత 5,700 కలిపితే మనకు 62,800 రూపాయలు అనేది అయింది. సో ఈ 62,800 రూపాయలకి ఓవరాల్ రౌండ్ ఫిగర్గా చేసుకొని మనకు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే 63,000 రూపాయలు అనేది మన కిసాన్ క్రెడిట్ కార్డులో లిమిట్ అనేది పెంచి ఇస్తారన్నమాట. సో ఓవరాల్గా మనకు స్టార్ట్ చేసినప్పుడు మొదటి సంవత్సరంలో మనం మీకు చెప్పినప్పుడు ఓన్లీ 33,000 రూపాయలే మనకు లిమిట్ అనేది వచ్చింది. ఆ తర్వాత దానికి 10%, 20%, 10% పెంచుతూ పెంచుతూ మనకు లాస్ట్ ఐదవ సంవత్సరం వరకు మనకు 63,000 రూపాయలు అనేది క్రెడిట్ లిమిట్ చేసి బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. ఆ విధంగా కూడా మనకు మొత్తం లిమిట్ రావాలి అనుకుంటే, ఇక్కడ దాకా రావాలి అనుకుంటే టైం టు టైం పే చేయాలి. ఇందులో లోన్ మనకు కీ రోల్స్ ఏంది అంటే, లోన్ ఎక్కువ రావాలి అనుకుంటే కీ రోల్స్ ఏంటంటే టైం టు టైం పేమెంట్ చేస్తేనే మనకు లిమిట్ అనేది ప్రతి సంవత్సరం పెరుగుతుంది. లేదంటే లిమిట్ అనేది పెరగవు, ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది, లిమిట్ని తగ్గిస్తూ ఉంటారు బ్యాంక్ వాళ్ళు. అట్లాగే ఇంట్రెస్ట్ యాడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి రైతులు ఒకటి గమనించాలి, ఏంటి అంటే లిమిట్ మనకు పెంచాలనుకుంటే టైం టు టైం రీపేమెంట్ చేయాలి. వాడిన డబ్బులు మనము టైం లోపల పేమెంట్ చేసుకోవాలి. అది కూడా పార్ట్ 1 వీడియోలో మీకు చెప్పాను. టైం టు టైం ఏ టైంలో మనకు లోన్ అమౌంట్ తీసుకుంటే తర్వాత ఏ టైంలో కట్టాలనేది మొదటి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి మీరు ఆ వీడియోని చూడండి, ఏ టైంలో ఎప్పుడు పే చేయాలనేది. అది చూసినట్లయితే ఉపయోగపడుతుంది. అలా మీరు టైం టు టైం పే చేస్తే మీకు ప్రతి సంవత్సరం అయితే ఇంక్రీజ్ చేసుకుంటూ మన అకౌంట్ అంటే మన కిసాన్ క్రెడిట్ కార్డులో డబ్బులు అనేది ప్రతి సంవత్సరం పెంచుతూ ఇస్తారు బ్యాంక్ వాళ్ళు. సో అలాగే ఇది ఇప్పుడు చెప్పినటువంటి సార్, మరి మనం అప్లై చేయంగానే ఇప్పుడు 2025-26 ఆర్థిక బడ్జెట్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము 5 లక్షలు పెంచారు. ఇంతకుముందు 1998 సంవత్సరంలో kisan credit card scheme start అయినప్పుడు 3 లక్షలు ఉంది. ఇప్పుడు పెంచిండ్రు, దానికి 5 లక్షలు చేసిండ్రు. కానీ ఒక రైతులు డైరెక్ట్ బ్యాంకులో వెళ్ళి అప్లై చేస్తే 5 లక్షలు వస్తాయి అంటే రావు. ఎందుకంటే ఆ బ్యాంకులో వెళ్ళి మనం ఫస్ట్ టైం అప్లై చేస్తే మన హిస్టరీ మొత్తం చూసి మన అంటే నేను ఎగ్జాంపుల్ చేసింది ఓన్లీ 2 ఎకరాలకి, మీకు ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ రావచ్చు డబ్బులు. తర్వాత మన హిస్టరీ అంటే ఇంతకుముందు తీసుకున్న లోను కరెక్ట్ టైంకి పే చేసి ఉంటే మనకు 3 లక్షలు రావచ్చు, 2 లక్షలు రావచ్చు, 4 లక్షలు కూడా ఇవ్వచ్చు. కానీ ఫస్ట్ టైం అనేది లిమిట్ తక్కువ వేస్తారు. దానికి లిమిట్ పెంచడానికి మన దగ్గరే ఉంటుంది. నేను చెప్పిన ఫాలో అవుతూ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి పాయింట్ మీరు ఏ విధంగా క్యాల్కులేషన్ చేస్తారంటే మీరు కూడా అజంప్షన్ చేసుకోవచ్చు. సపోజ్ మనకు ఒక రైతులకు 1,00,000 రూపాయలు వచ్చిందనుకో, ఆ 1,00,000 రూపాయలకు నేను ఇంతకుముందు చెప్పిన పాయింట్ 10% ఎట్లా తీయాలి, ఎట్లా చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అట్లా మీరు కూడా క్యాల్కులేషన్ చేసి మాకు నెక్స్ట్ ఇయర్లో మనకు ఎంత వస్తుంది నాకు డబ్బులు అనేది కూడా మీరే ఊహించుకోవచ్చు నేను చెప్పిన విధంగా అట్లా. కానీ దీనికి అన్నిటికీ లిమిట్ పెంచాలంటే మనం correct time to time payment చేస్తేనే లిమిట్ అనేది పెంచుతూ ఇస్తారు. లేదంటే ఇంట్రెస్ట్ యాడ్ అవుతూ ఉంటుంది, లిమిట్ అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి రైతులు గమనించాలి ఏంటంటే టైం టు టైం పేమెంట్ చేయాలి. ఓకేనా? ఓకే, ఈ విధంగా చేసుకుంటే మీకు కూడా ప్రతి సంవత్సరం లిమిట్ పెరుగుతూ వస్తుంది ఆ క్రెడిట్ కార్డులో. ఆ కార్డ్ అనేది అన్ని జాగాలో మనం ఎరువులు అవి ఇవి కొనుగోలు చేయడానికి ఉపయోగించవచ్చు, ఆన్లైన్ ఉపయోగించవచ్చు. తర్వాత డబ్బులు కూడా మనకు వాడి మొత్తం తీసుకున్నా కూడా మనం టైంలో పేమెంట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో ఇంక్రీజ్ అయ్యి డబ్బులు క్రెడిట్ అయ్యి వస్తూ ఉంటుంది. ధన్యవాదాలు.